ఏపీ మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అదేవిధంగా ఏదైతే మన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి రావాలో దానికి వచ్చే విధంగా చేయటం, అమృత్ ఆ వర్క్స్ అన్ని టేకప్ చేయటం, వీటితోటి టిడ్కో టిడ్కో హౌసెస్ ఆ రోజు ఎంతో వేగవంతంగా షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో ఎక్కడా ఎవరు కట్టని విధంగా హై క్వాలిటీ హౌసెస్ కట్టాం. దాదాపు తొమ్మిది లక్షల హౌసెస్ని అప్పుడు శాంక్షన్ చేసాం. మొత్తం అర్బన్ ఏరియాలో పదకొండు లక్షలు శాంక్షన్ చేస్తే అందులో రెండు లక్షలు వచ్చి ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో వాళ్ళు కట్టుకుంటే రెండున్నర లక్షలు ఇచ్చే ప్రోగ్రాం. తొమ్మిది లక్షలు వచ్చి టిడ్కో హౌసెస్. అయితే వాటిలన్నింటినీ మేము కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే బ్రహ్మాండంగా కంప్లీట్ చేసాం. అయితే అవన్నీ కూడా వదిలేశారు. అంతేకాకుండా లక్ష రూపాయలు అవి కట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వరా వాళ్ళు అడుగుతున్నారు. వీటన్ని మీద కూడా డెసిషన్ తీసుకోవాల్సిన ఇది ఉంది. త్వరలో సీఎం గారితో కూర్చొని డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుని ముందు పోవడం జరుగుతుంది.
సార్, ఓవరాల్గా మున్సిపాలిటీలో ఎంత డబ్బులు బిల్లులు పెండింగ్ ఉన్నాయి సార్?
తణుకు ఒకటే కాకుండా తిరుపతిలో కూడా టీడీఎస్ ఉంది కదా సార్?
ఇప్పుడు మీరు రివ్యూ చేశారు కదా, ఓవరాల్ అన్ని మున్సిపాలిటీలో బిల్లులు పెండింగ్ ఎంత ఉన్నాయండి?
అది యాక్చువల్గా డేటా తీసుకురమ్మన్నాను, తీసుకొస్తున్నారు. మొన్న ఈ మధ్య యాక్చువల్గా మున్సిపల్ కార్పొరేషన్స్ రివ్యూ చేసాం. ఎవ్రీడే ఒక ఇరవై ఐదు మున్సిపాలిటీ పెట్టుకుని అన్నీ కాకుండా బహుశా ఫోర్ ఫైవ్ డేస్లో క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత ఇస్తాను, ఎగ్జాక్ట్ ఫిగర్ ఇస్తాను.
సార్, తిరుపతి టీడీఎస్ కుంభకోణం నిజమేనా అది?
అది కూడా వచ్చింది యాక్చువల్గా, తిరుపతి కూడా వచ్చింది. దాన్ని యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ మేము డిస్కస్ చేస్తున్నాం. అది అలిగేషన్ ఉందని తెలిస్తే దానికి కూడా కమిటీ వేయడం జరుగుతుంది.
సార్, తణుకుకు సంబంధించి అక్కడున్న స్థానిక ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అధికారం మీద కూడా మీరు ఇప్పటికే యాక్షన్ తీసుకున్న పరిస్థితి. అంటే అసలు కారకులేమో తప్పించుకొని తిరుగుతున్నారు, అక్కడ గ్రౌండ్లో ఉన్న కొంతమంది ఏమో.
ఎవరండి అసలు అసలు కారకులు ఎవరు సార్?
అంటే కమిటీ ఒక కమిటీ రిపోర్ట్ వచ్చింది, దాన్ని స్టడీ చేసిన తర్వాత అధికారులైనా ఎవరైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, మున్సిపాలిటీల్లో ఇమీడియట్గా మీరు డ్రైనేజీ వాటర్ అన్నారు కదా, అవి ఏమైనా స్టార్ట్ చేస్తారా లేకపోతే చాలా బయట కూడా వెళ్ళలేని పరిస్థితి?
ఆల్రెడీ స్టా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని దగ్గరలో. ఎక్కడైతే ఫండ్స్ ఉన్నాయో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఫండ్స్ లేని వాళ్ళకి కూడా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చేయమన్నాను సెక్రటరీ గారిని, వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేయమన్నాం. ఈ మంత్ ఎండింగ్ లోపల ఆ సిల్ట్ తీయటం అనేది పూర్తి చేయమన్నాం.
అంటే బాండ్స్కి సంబంధించి బాండ్స్కి సంబంధించి
కడప జిల్లాలో కడప జిల్లాలో ఎక్కువ వయలేషన్ జరిగాయి అన్నారు, అంటే ఎలాంటి వయలేషన్?
ఈ లేఅవుట్స్ లేఅవుట్స్ అప్రూవల్ ఒకటి ఉంటుంది, అప్రూవల్ ఒకటి ఉంటుంది. అప్రూవల్ యాజ్ పర్ రూల్స్ ఉంటాయి, గ్రౌండ్ మీద కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అవి రెండు కలిసి వెరిఫై చేయమన్నాం.
సరే, బాండ్స్ వ్యవహారము దాదాపు ఏడు వందల కోట్లు అంటే అది అంటే ఎవరు భరాయిస్తారు సార్?
It is a big scam.
ఇప్పుడు వాళ్ళు లబ్ధిదారులు
అందుకని రిపోర్ట్ స్టడీ చేసి దాన్ని ఏం చేయాలో నేను నిర్ణయిస్తాను.
ఏ స్థాయి అధికా ఏ స్థాయి అధికారులు సార్?
అధికారులు ఉన్నారా, నాయకులు ఉన్నారా?
ఖజానా లేకపోతే అధికారుల సొంత ఖాతాలు, నాయకుల ఖాతాలు కూడా ఉందా?
అంటే ఇక్కడ బాండ్స్ యాక్చువల్గా ఒక థర్టీ సిక్స్ క్రోర్స్కి యాక్చువల్గా రిలీజ్ చేయాల్సి ఉంటే అది ఎక్కువ బాండ్స్ ఇచ్చారు. ఇచ్చారంటే ఇవ్వటం అధికారులు ఇచ్చేది,
అంటే ఏ స్థాయి అధికారి సైన్ చేశారు?
అది యాక్చువల్గా చూడాలి కదా, చూడాలి కదా.
సార్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ దీంట్లో?
సార్, ఆ టైంలో ఓవరాల్గా మొత్తం కూడా సెక్రటేరియట్ నుంచే నడిచింది.
అంటే సార్, అధికారులు ఇంత పెద్ద కుంభకోణం వాళ్ళు మాత్రమే చేయగలరా, లేక వాళ్ళ
నాయకుల
నాయకుల
అధికారులైనా నాయకులైనా ఏదైనా రిపోర్ట్ ఇంతవరకు నేను చూడలేదు. యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రిపోర్ట్ వచ్చిందన్నారు. రేపు రిపోర్ట్ డిస్కస్ చేస్తామన్నాను. డిస్కస్ చేసిన తర్వాత మీకు క్లారిటీగా అన్నీ చెప్తాను.
సార్ కాదు, బేసిక్ క్వశ్చన్ సార్ అది.
చెప్పు.
సార్, అధికారులు ఇంత ధైర్యంగా ఏడు వందల కోట్లు కుంభకోణం చేస్తారా?
అందుకనే అంటే ఇప్పుడు అధికారులు అంటారా, నాయకులు అంటారా, నాయకులు చెప్తే అధికారులు చేశారా, అంటే అధికారులే సొంతగా చేశారనేది రిపోర్టు స్టడీ చేసిన తర్వాత మనం
పాలకులు అంటారా? నాయకుల పాలకులు
అంతిమ లబ్ధిదారు ఎవరు?
చెప్తాం.
అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది
రిపోర్ట్ చూసిన తర్వాత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సార్ చెప్పొద్దు అనుకుంటున్నాను.
నిజంగా చూడాలి, చూస్తే చూసేప్పుడే చెప్పేస్తాను మీకు.
కాదు కాదు
చెప్పాలా?
అది
అది కాదు, రిపోర్ట్ చూస్తే మీకంటే ముందే చెప్పేస్తున్నా అంతే.
ఆధారాలతో చెప్దాం, ఆధారాలతో చెప్దాం అన్నారా?
సార్ ఇంకోటి సార్, అంబేద్కర్ విగ్రహం కట్టారు, అది మున్సిపల్ డిపార్ట్మెంట్ తోనే కట్టారు.
ఆ.
కానీ దాంట్లో మినిమం నూట యాభై నుంచి.